శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మేషరాశి వారికి ఈ వారంలో రాశ్యాధిపతి కుజుడు ఆరవ స్థాన సంచారం వల్ల జాతకుడు ఏ పనైనా తొందరగా పూర్తి చేయాలనే ప్రభావంతో ఎవరిని లెక్క చేయకుండా తను అనుకున్నదే చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ప్రయత్నంలో కొద్దిపాటి అడ్డంకులు జాతకుడికి ఎదురవడం, కొన్ని నిర్ణయాల వల్ల కొద్దిగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఒక చేసిన పనే ఇంకోసారి చేయవలసి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదేదో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందుగా జాగ్రత్త పడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మంచిది తప్ప తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు లాంటివి వచ్చే అవకాశం ఉన్నది. అంటే కుజుడు స్థితి బాగున్నప్పటికీ కూడా కుజుడు పైన వ్యయస్థానంలో ఉన్నటువంటి శని వక్రగమనంతో వీక్షించడం వల్ల జాతకుడు చేసే ప్రయత్నాలకి చాలా వరకు ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి స్థిరాస్తి సంబంధించిన విషయాల్లోనూ, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయాల్లోనూ, అన్నదమ్ములు మిత్రులకి సంబంధించిన విషయాల్లో కొన్ని భిన్నాభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అయితే జాతకుడు తాను అనుకున్నదే చేసే ప్రయత్నంలో కొద్దిగా రాజీ పడడం మంచిది తప్ప ప్రతి వ్యవహారంలోనూ స్ట్రైట్ ఫార్వర్డ్గా ముక్కుసూటిగా వెళ్ళడం వల్ల కొన్ని నష్టాలు, దీర్ఘకాలిక శత్రుత్వాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా లౌక్యం ఉపయోగించి పనులు చేసుకుంటే మంచిది తప్ప తొందరపాటు నిర్ణయాల వల్ల ధన నష్టం, అలాగే కొంత బంధువర్గం వారితో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించే అవకాశం మంచిది. అయితే ముఖ్యంగా పెద్ద పెద్ద సంస్థల్లో పెట్టుబడి పెట్టడానికి కానీ, పెద్దవారితో కలిసి ఏదైనా పార్ట్నర్షిప్గా బిజినెస్ స్టార్ట్ చేయడానికి కానీ గొప్ప గొప్ప అవకాశాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ అవకాశాలు మీకు అనుకూలంగా ఉన్నట్టే ఉంటాయి తప్ప అది ఎదుటివారికి లాభం వచ్చే విధంగా, వారు మిమ్మల్ని ఉపయోగించే విధంగా ఉంటుంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అంటే ఏదేదో వాళ్ళంతా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, అంటే మీతో కలిసి వ్యవహారం చేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ అది మీరు అనుకుంటూ ఉంటారు, మీ గురించి మీ లాభం కోసం లేదంటే మీ శ్రేయస్సు కోసం అనుకుంటుంటారు తప్ప ఇంటర్నల్గా ఆలోచించినప్పుడు, లోతుగా ఆలోచించినప్పుడు ఇదంతా కూడా వారి యొక్క స్వార్థంగా కనబడుతుంటుంది. ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. బట్ ఈ ప్రయత్నంలో మీకు ఒక మంచి వ్యక్తి సలహా సంప్రదింపులు చేసుకొని వారి యొక్క సలహాతో ముందుకెళ్ళడం మంచిది. ఎందుకంటే గురువు భాగ్యాధిపతిగా తృతీయ స్థానంలో ఉండడం వలన మంచి వారితో పరిచయం అవుతుంది. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా ఫంక్షన్లోనో పార్టీలో కలుసుకున్నప్పుడు మీకు ప్రధానంగా అటువంటి వ్యక్తులు చాలా వరకు మంచి సలహా ఇచ్చి మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వారంలో ఏర్పడినటువంటి గ్రహస్థితిలో చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి రెండు శుభగ్రహాలు, ఒక శుక్ర బుధ గ్రహాలు, ఈ రెండు గ్రహాలు కూడా చతుర్థ స్థానంలో సంచరించడం వల్ల చాలా వరకు విద్యార్థులకి ఇది నూతన అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఒక కొత్తగా కాలేజీలో చేరాలనుకున్నా, రెండో ఒక గృహ నిర్మాణం చేయాలన్నా, ఇంటికి సంబంధించినటువంటి ఇంటీరియర్ వర్క్ అవి చేయించాలనుకున్నా, వాహనాలకు సంబంధించిన విషయాల్లో పాత వాహనాన్ని విక్రయించి కొత్త వాహనం తీసుకోవడం, ఇటువంటి చతుర్థ భావానికి సంబంధించిన ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే మీ యొక్క పుట్టింట్లో, అంటే మగవాళ్ళకైతే తల్లిగారింట్లో, ఈ పుట్టింట్లో మీకు ఏదో ఒక శుభకార్యం జరగడం వల్ల ఆ శుభకార్యంలో మీరు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ ఉన్నటువంటి సొంత బంధువులతోనే కొన్ని మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఓర్వలేక మీపై కొన్ని అపనిందలు, అపవాదులు వేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి మీ యొక్క ఆడంబరాన్ని ప్రదర్శించకుండా సింపుల్గా ఉంటేనే మంచిది తప్ప లేనిపోని ఆడంబరాలు ప్రదర్శించడం వల్ల అది ఈర్ష్యపడే వాళ్ళు ఎక్కువ అవడం వల్ల అది ఏదో విధంగా మీకు మానసిక అశాంతిని, ఇబ్బందిని కలిసి రావడం, కొంతమంది ఆత్మీయుల్ని దూరం చేసుకోవడం జరిగే అవకాశం ఉంది. అయితే రవి పంచమ స్థానంలో ఉండడం వల్ల పిల్లల యొక్క అభివృద్ధి మీకు గర్వకారణంగా ఉంటుంది. వారికి ఏదో పదవి కానీ, వారికి ఏదైనా శుభకార్యం నిశ్చయం అవడం కానీ, ఏదన్నా వాళ్ళకి ఏదన్నా మంచి జరగడం వల్ల పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఆనందకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే సంతాన విషయంలో మీరు ఒక మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సంతానం కొరకు మీరు ఏదైనా వాహనం కొనడం కానీ, వాళ్ళకి ఏదైనా ఇల్లు కొనడం కానీ, వాళ్ళకి కూడా కొంతవరకు వారి శ్రేయస్సు కొరకు వారి భవిష్యత్తును ఊహించి కొంత ధనాన్ని ఇన్వెస్ట్ చేయడం కానీ, సేవింగ్స్ కానీ చేసే సూచనలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రాహు పదకొండవ స్థానంలో ఉండడం వలన విదేశ సంబంధించిన అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, లేదా సినిమా రంగంలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఈ మంచి ఫలితాలు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే యాజ్ it ఈజ్గా మీరు ఈ స్పెక్యులేషను, ఈ షేర్ మార్కెట్, ఈజీ మనీ సంబంధించిన వ్యవహారాల్లో చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఏమాత్రం సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోయినా కొంత ధన నష్టం లాంటిది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. బట్ ఏదైనా మేషరాశి వారికి ఈ శుక్ర బుధగ్రహాలు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. గురువు కూడా భాగ్యస్థానాన్ని చూడటం వల్ల ఏదైనా దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, విద్యార్థులకి విదేశానికి సంబంధించిన యూనివర్సిటీలో కానీ కాలేజీల్లో కానీ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ పుణ్య కార్యక్రమాలను, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. బట్ ఎక్కడికి వెళ్ళినా ఏ చేసినా కూడా ఆర్థిక సంబంధించిన విషయాల్లో, ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది.
బట్ ఏదైనప్పుడు కూడా ఈ వారం ఈ రాశి వారికి విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే జ్యోతిష శాస్త్రాన్ని సంపూర్ణంగా నమ్ముతారో అలాగే మీరు ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు చెప్పిన విధంగా మీ జాతకంలో ఉన్నటువంటి పరిహారాలు తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ఫలితం మీకు తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ పరిహారాల్లో కూడా ఎవరికి వారు స్వయంగా చేసుకున్న ఫలితాలే శీఘ్ర ఫలితాన్ని, మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ధనాన్ని వెచ్చించి ఇతరుల చేత చేయించే ఈ పరిహారాలు అంత తొందరగా రావడం అయితే జరగదు. బట్ ఈ సమయంలో మనకి ఈ వారంలో ఈ వినాయక చవితి అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతీ నెల వస్తున్నటువంటి సంకటహర చతుర్థి కన్నా ఇప్పుడు వచ్చినటువంటి వినాయక చవితి అన్నది చాలా వరకు ఈ సంవత్సరంలో ఈ వినాయక చవితి పండగ రోజు ఇది ఎక్కువగా విద్యార్థులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. ఈ విద్యార్థులు ఎవరైతే విద్యలో వెనకబడి ఉంటారో, వారు అనుకున్నటువంటి సాధించలేకపోతున్నారు అనుకున్న వాళ్ళు, అంటే విద్య అన్నది కేవలం కాలేజీకి వెళ్ళి చదువుకునే విద్యే కాకుండా ఏ శాస్త్రమైనా, ఏ విద్య అయినా, ఏ వ్యాపారం అయినా ఇవన్నీ కూడా విద్యకు సంబంధించినవే, ఆ నాలెడ్జ్ పెంచుకోవడానికి కారణమవుతూ ఉంటాయి. మరి ఈ కారణం వల్ల కంపల్సరిగా ఈ వినాయక చవితి ఎక్కడైతే ప్రారంభమవుతుందో, మరి అంటే ప్రతి ఒక్కరూ గృహంలో కూడా ఏ పండగ జరిపించుకున్నా జరిపించకపోయినా వినాయక చవితి అన్నది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. సరే, వినాయకుడిని పెట్టుకోవడం అంటే ఇరవై ఒక్క రకాల ఈ పత్రులతో, ఈ దళాలతో వాటితో పూజించడం అన్నది ఆనవాయిగా ఉంటుంది. సో ఎవరికి దొరికినా దొరకకపోయినా దొరికిన వాటితో సంతృప్తికరంగా పూజ చేసుకోవడం వల్ల అంటే మనకి ఏదైతే ప్రధానంగా విద్యార్థులైతే వారి యొక్క పుస్తకాలు, వ్యాపారస్తులైతే వారి అకౌంట్ బుక్స్, ఎవరు సాధనం వారిది, ఎవరు వృత్తి వారిది, దానికి సంబంధించింది అక్కడ పెట్టడం, ఆ దేవుడి దగ్గర ఆ రోజంతా ఉంచి దాని తర్వాత ఈ పూజ పూర్తయిన తర్వాత మళ్ళా వాయి ఉపయోగించుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రేపు మనకి ఈ వారంలో వస్తున్నటువంటి వినాయక చవితి ప్రతి ఒక్కరూ చేసుకోవడం వల్ల కంపల్సరిగా కేతుగ్రహ ప్రభావం నుంచి, శనిగ్రహ ప్రభావం నుంచి బయటపడి తొందరగా అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఎవరి జాతకంలో ప్రస్తుతం ఏలినాడు శని, జన్మ శని, అష్టమ శని జరుగుతుందో, అలాగే కేతువు వివిధ భావాల్లో అంటే దశ అంతర్దశ రూపంలో కానీ రాహు యొక్క ప్రభావం నుంచి కానీ బయటపడాలనుకున్నవారు కంపల్సరిగా వినాయక చవితి కంప్లీట్గా చేసుకొని దానికి సంబంధించినటువంటి కథలు అవి విని సాయంకాలం మరి చవితి చంద్రుడిని చూడకుండా జాగ్రత్త పడితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు సక్సెస్ఫుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.